హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ గురించి ఇది మూడోసారి అండి వీడియో పెట్టడం. సో లాస్ట్ టైం కంటే ఇప్పుడు రేటు కూడా తగ్గింది. రెండో విషయం ఏంటంటే, మేము లాస్ట్ టైం ఈ వీడియో అంటే ఈ ప్రాపర్టీ గురించి చెప్పినప్పుడు వీడియోలో ఇది థర్డ్ బిట్ అని చెప్పాం. సో ఇది రోడ్డు ఫేసింగ్ కూడా ఉంది. అంటే మొత్తం ఇది రెండు వేల ఎనిమిది వందల తొంభై ఐదు గజాలు అనమాట. సో ఈ ల్యాండ్ మనకి అమరావతి గుంటూరు మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. నరుకుళ్లపాడు విలేజ్ ఫేసింగ్లో బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ రేట్కి సగానికి సగం తక్కువ రేటుకి. సో మీరు కనుక ఇన్వెస్ట్మెంట్గా కొనుక్కుంటే డెఫినెట్గా మనము మార్చ్ సో మనం ఫిబ్రవరి మార్చ్ టయానికల్లా డబల్ రేట్కి అమ్మొచ్చండి. సో మీరు కావాలనుకుంటే మేమే అమ్మి పెడతాం, మా ఏజెన్సీ తరపు నుంచే చేసి పెడతాం. సో ఈ ప్రాపర్టీ అయితే మొత్తం రెండు వేల ఎనిమిది వందల తొంభై ఐదు గజాలు. ఇందులో వెయ్యి గజాలకు పైగా ఈ మెయిన్ రోడ్డు ఫేసింగ్, అంటే ఈ రోడ్డు ప్రస్తుతానికి ఉన్న రోడ్డు అయితే సిక్స్టీ ఫీట్ రోడ్ మేబీ ఉన్నది, సిక్స్టీ ఫీట్ రోడ్ అండి. ఇది one twenty feet road proposal అయితే ఉంది. దీనికి సంబంధించిన ప్లాన్ కాపీ కూడా చూపిస్తాను. ఇక్కడ మీరు ఎంక్వైరీ చేయొచ్చు మార్కెట్ వాల్యూ ఎంత ఉందనేది. సో ఇది వెయ్యి గజాలు పైగా ఈ రోడ్డు ఫేసింగ్ ఉంది. మిగతా ల్యాండ్ అనేది మీకు ఇక్కడ నుంచి థర్డ్ బిట్ అనమాట. సో ఈ రోడ్డు ఫేసింగ్ ల్యాండే దాదాపుగా రెండున్నర కోట్లు పైన మనం సేల్ చేయొచ్చు. మనకి లోపల ల్యాండ్ దాదాపుగా పద్దెనిమిది వందల గజాలు ఉంటుంది. ఆ పద్దెనిమిది వందల గజాలని దాదాపుగా మనం కోటిన్నరకైతే సేల్ చేయొచ్చండి. సో ఇంత మంచి ఆపర్చునిటీ మళ్ళీ రాకపోవచ్చు అండి. ఇప్పుడు మనకి ప్రస్తుతానికి మన మార్కెట్ వాల్యూ కానీ గవర్నమెంట్ వాల్యూ కానీ ఈ రాజధాని అమరావతి కన్ఫర్మ్ అయిన తర్వాత పెంచలేదు. సో బ్యాంకర్స్ కూడా దీన్ని బేస్ చేసుకుని పెంచే అవకాశం ఉంటుంది కాబట్టి ఫ్యూచర్లో ఇన్ కేస్ ఈ ప్రాపర్టీ కనుక అవ్వకపోయినా కూడా ఫ్యూచర్లో రేట్ అయితే పెరిగే అవకాశం ఉంది. సో ఇప్పుడు మనకి అవకాశం ఉంది కాబట్టి ఎవరైతే ఇన్వెస్టర్స్ మా దగ్గర క్యాష్ రెడీగా ఉంది, మేము బ్యాంక్ ఆక్షన్లో కొనుక్కుంటాము, మీరు సేల్ చేసి పెడతానంటే మాకు ఓకే అనుకుంటే కనుక డెఫినెట్గా మాకు కాంటాక్ట్ చేయండి, మాకు అప్రోచ్ అవ్వండి, మేము తప్పకుండా ఈ ప్రాపర్టీని మీకు చేసి పెడతామండి. ఇప్పుడు మొత్తం రెండు వేల ఎనిమిది వందల తొంభై ఐదు గజాలు. ఇప్పుడు ఆక్షన్లో మనకి గజం కేవలం ఏడు వేల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చు. ఇది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ముప్పై ఐదు కిలోమీటర్లు, గుంటూరు సిటీ మెయిన్ బస్ స్టాండ్కి సిటీకి ముప్పై కిలోమీటర్లు. మన ప్రస్తుత అంటే వెలగపూడి సచివాలయంలో సెక్రటరియట్ అనేది ఫామ్ చేయబోతున్నారు. సో ఇక్కడ నుంచి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. మెయిన్ రోడ్డు ఫేసింగ్లోనే వస్తుంది కాబట్టి డెఫినెట్గా ఫ్యూచర్లో మీకు మంచి మంచి ప్రాపర్టీ అవుతుందండి. ఫ్యూచర్లో మీరు కమర్షియల్గా కన్స్ట్రక్షన్ చేసుకుంటారన్నా కూడా యూజ్ అవుతుంది, లేదా ఇన్వెస్ట్మెంట్గా కొనుక్కొని మళ్ళీ రీసేల్ చేసేద్దామన్నా కూడా ఫ్యూచర్లో బాగుంటుందండి. సో ఇక్కడ మనకి ఓఆర్ఆర్ కూడా కన్ఫర్మ్ అయింది కాబట్టి అవుటర్ రింగ్ రోడ్స్ కూడా వస్తాయి కాబట్టి ఫ్యూచర్లో డెఫినెట్గా లాభం అయితే ఉంటుంది, నష్టం అయితే ఉండదండి. డెఫినెట్గా మంచి ప్రాపర్టీ అవుద్ది, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీకి ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉందండి. నెక్స్ట్ మంత్ సెకండ్ డే దీనికి ఈఎండి అమౌంట్ అనేది కట్టాల్సి ఉంది కాబట్టి ఈలోగా దీనికి టెన్ పర్సెంట్ అమౌంట్ అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. సో ఈఎండి అమౌంట్ అనేది టెన్ పర్సెంట్ అంటే సుమారుగా గజం ఏడు వేల రూపాయల చొప్పున సుమారుగా రెండు కోట్లు అనుకుంటే కనుక దానికి ఇరవై లక్షల రూపాయలు. సో ఒకవేళ బిడ్ కన్ఫర్మ్ అయితే కనుక దానికి ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. అంటే టోటల్గా వన్ బై ఫోర్త్ అవుతుంది. రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కట్టడానికి మీకు పదిహేను రోజుల నుంచి నెల రోజులు గడువు ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ అనేది కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఓన్లీ ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, హై బడ్జెట్ ప్రాపర్టీస్ మాత్రమే కాదు, లో budget properties, independent houses, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, agriculture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నామండి. సో డైలీ మా యూట్యూబ్ ఛానల్లో కనీసం మూడు వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం. సో వాటిలో మీకు తగ్గ ప్రాపర్టీ కూడా ఉండొచ్చు. సో ఆ ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకుంటే మేము యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు ఆ వీడియో చూసి ఆ ప్రాపర్టీ గురించి మమ్మల్ని కాంటాక్ట్ చేయవచ్చు. ఆ ప్రాపర్టీని విజిట్ చేసి నచ్చితే తీసుకోవచ్చండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉంటే డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఓకే అండి, thank you.